National crush Rashmika Mandanna, rowdy hero Vijay Deverakonda secret గా రిలేషన్ లో కొనసాగుతున్నారు. వారు కొన్ని సంవత్సరాలుగా మంచి ప్రేమలో ఉన్నట్టు అనేక రకాల వార్తలు వస్తున్న సంగతి తెలిసిందే. వీరిద్దరూ కలిసి గీతా గోవిందం సినిమాలో కలిపి నటించారు. ఈ సినిమా సమయంలో వీరిద్దరూ ప్రేమలో పడినట్లు వార్తలు వస్తున్నాయి. అంతేకాకుండా వీరిద్దరూ కలిసి వెకేషన్స్ కు వెళ్లడం, ఒకరి బర్త్డేలో మరొకరు సెలబ్రేట్ చేసుకోవడం, ఒకరి దుస్తులు మరొకరు ధరించడం లాంటివి జరుగుతూనే ఉన్నాయి. ఈ క్రమంలోనే rashmika vijay devarakonda కొద్ది రోజుల క్రితమే వారి ప్రేమ విషయాన్ని స్పష్టం చేశారు. దీంతో వారు తొందరలోనే వివాహం చేసుకోవాలని చాలా మంది అభిమానులు కోరుకుంటున్నారు. ఈ క్రమంలోనే తాజాగా rashmika vijay devarakonda సాంప్రదాయ దుస్తులతో వివాహం చేసుకుంటున్నట్లుగా ఉన్న ఫోటోలు సామాజిక మాధ్యమాల్లో వైరల్ అవుతున్నాయి. అయితే ఇది నిజమైన ఫోటో కాదని ఏఐ ఫోటోలు అని కొంతమంది తేల్చి చెబుతున్నారు. వీరిద్దరూ వివాహం చేసుకుంటే అందరికీ తెలిసేలా చేసుకుంటారు, ఇంత సీక్రెట్ గా వివాహం చేసుకోవాల్సిన అవసరమేముందని కొంతమంది నెటిజన్లు సోషల్ మీడియా వేదికగా ఫైర్ అవుతున్నారు. ఈ ఫోటోలపై rashmika vijay devarakonda ఎలా రియాక్ట్ అవుతారో చూడాలి.